Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ట్యాంక్ బండ్ మీద జరుగుతున్న అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. అల్లూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మంత్రి సీతక్క. జోహార్ అల్లూరి సీతారామరాజు అంటూ జోహార్లు అర్పించిన సీతక్క. అల్లూరి ఆశయాలను కొనసాగిద్దాం అన్న మంత్రి సీతక్క. హైదరాబాద్ నివాస్ న్యూస్. దేశాన్ని పట్టిపీడిస్తున్న బ్రిటిషు పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. బ్రిటిషు పాలకులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ప్రజలందరినీ ఏకం చేసిన మహనీయుడు అల్లూరి. అలాంటి వీరుడు నూట ఇరవై ఏడు జయంతి వేడుకలను నిర్వహించిన క్షత్రియ సేవా సమితి అధ్యక్షులకు అభినందనలు. అల్లూరి అంటేనే ఒక పోరాటం, ఒక వెలుగు, ఒక స్ఫూర్తి. అడవి బిడ్డల హక్కుల కోసం పోరాటం చేసి కన్నుమూసిన అమరజీవి అల్లూరి ఆశయాలు అందరికీ ఆదర్శప్రాయం. ఆయన ఆశయాలను భవిష్యత్ తరాలు కొనసాగించాలి. పార్లమెంట్లో మన్యం వీరుడు అల్లూరి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అల్లూరి విగ్రహ ఏర్పాటు కోసం కేంద్రం మీద ఒత్తిడి తెచ్చేలా తెలుగు రాష్ట్రాలు ఎంపీలు కృషి చేయాలని మంత్రి సీతక్క అన్నారు.
అల్లూరి సీతారామరావు గారి ఆశయాలను, అల్లూరి సీతారామరాజు గారి ఆశయాలను.
జోహార్ అల్లూరి, జోహార్ అల్లూరి.
ఆయనే మాకు స్ఫూర్తి.
జోహార్ అల్లూరి.